Velugu kosam-bhaskerpatnaikjeevanayanam అన్న పుస్తకాన్ని మీరు ఆడియో బుక్ రూపంలో వింటున్నారు కదా. ఆ పుస్తకాన్ని ప్రచురించినప్పుడు చదివిన డాక్టర్ కల్నల్ అశోక్ తన స్పందనని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. ఆయన స్పందనని ఒకసారి వింటే మేము ఈ పుస్తకాన్ని ఎందుకు రాశామో మీకు అర్థమవుతుంది. డాక్టర్ కల్నల్ అశోక్ స్పందనని ఇప్పుడు మనం విందాం. శతాబ్దాలకు ఒకసారి ఇటువంటి అద్భుత ఘట్టం ఆవిష్కృతమవుతుంది. ఆ సన్నివేశాన్ని వీక్షించగలగటం, అనుభూతి చెందగలగటం మనందరి పూర్వజన్మల ఫలశ్రుతి. ఈ అరుదైన అనుభవంలో అనేక రసాల మేళవింపు ఉంది. బాల్యంలోని నిష్కల్మష అమాయకత్వం, ఒకరిని మించిన ఒకరి మేధోతేజం, సహజ ఆదర్శ గురుకుల వాతావరణం, ఉన్నత శ్రేణి విద్యాబోధన, శారీరక సైనిక క్రమశిక్షణ, మానసిక స్వేచ్ఛా విహంగ విహరణలు అన్నీ కలబోసిన స్నేహం పునాది మాది. అప్పటి నుండి ఇప్పటి వరకు 5 దశాబ్దాల భవసాగర తారణలో మా భాస్కరుడు ఒక విలక్షణ శక్తిగా, ఒక సమర్థ వ్యక్తిగా ఎదురైన జీవన సమస్యల్ని ఎదుర్కొన్న పరిష్కరించుకున్న తీరు మమ్మల్నందరినీ సంభ్రమాశ్చర్యాలతో చకితుల్ని చేసింది. నిశ్చలత, స్థితప్రజ్ఞత, గాంభీర్యం, చమత్కారం, సమయస్ఫూర్తి, మేధోజ్ఞాన పటిమ, సంగీత సాహిత్యాలపై పట్టు, సౌశీల్య స్నేహశీలి మా భాస్కరుడు ఒక శరత్కాల పూర్ణచంద్రుడు. అటువంటి మేరునగధీరుని శిఖరాగ్ర వ్యక్తిత్వాన్ని ఒక పుస్తక రూపంలో కుదించి వివరించగలగటం ఒక అపురూప కళ. దానిని సుసాధ్యం చేయగలగడం ఒక ఆచంద్రార్కం నిలిచిపోయే కావ్యసృష్టి. మా మురళీకృష్ణుడు ఆ జాహ్నవిని మన హస్తాలలోకి దించి అందించిన అపర భగీరథుడు, మహీధర సాహిత్య సంపదకు సెసలైన వారసుడు. ఇలా మన మధ్య ప్రవహించబోయే ఈ స్వచ్ఛ తరళ విరళ జలకళతో ఉప్పొంగే గంగమ్మ ఎందరికో స్ఫూర్తినిస్తుందని, అందరికీ అవగాహన మనోవైశల్యాన్ని పెంచుతుందని, భావితరాల చిన్నారులకు ఆదర్శ ప్రతీకగా నిలుస్తుందని, మదిలో ముసిరే నిరాశ నిస్పృహలను గ్రహాంతర దూరాలకు తరిమివేస్తుందని, భవిష్యత్ పాఠ్యాంశాలలో సగర్వంగా ప్రామాణికంగా ఉల్లేఖపడుతుందని, కల్పిత అంధకారంలో దారితెలియని దివ్యాంగులకు ఉజ్వల కరదీపికగా దిశానిర్దేశం చేస్తుందని, తెలుగు సాహిత్య జీవిత చరిత్ర గ్రంథాలలో ఒక ఉన్నత స్థానంలో విరాజిల్లుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ లఘుపదాలని ప్రేమతో ఉద్వేగంతో చెక్కాను. ఈ రచనలో కథానాయకుడు ఒక బాల మేధావి, ఒక సహృదయుడు, ఒక అలుపెరుగని పోరాటయోధుడు, ఒక స్వాభిమాని, కార్యదక్షక వీరుడు, ఒక విజేత, జగజ్జేత, వాగ్దేవి కటాక్ష పాత్రుడు, చండ ప్రచండ మార్తాండ భాస్కరుడు, సుకోమల శీతల రమణీయ లక్ష్మీ సోదరుడు. రచయిత మురళీకృష్ణ ఒక నిగర్వి, నిష్కపటి, ఒక సౌమ్య, సునిశిత, స్నేహశీల, కర్తవ్యపరాయణ, సంధానకర్త, సంవేదనా స్పందిత అక్షర ప్రేమికుడు, సరస్వతీ కటాక్ష పాత్రుడు. వీరిద్దరి కలయిక పసిరికి సుగంధం అబ్బినట్టుగా నలుదిశలా సుమసౌరభం వ్యాపించబోతోంది. సిద్ధంగా ఉండి స్వీకరించి మనసారా ఆఘ్రాణించి ఆశీర్వదించండి. వెలుగు కోసం భాస్కర్ పట్నాయక్ జీవనయానం అన్న పుస్తకం మీద డాక్టర్ కల్నల్ అశోక్ స్పందన విన్నారు కదా.
ఇప్పుడు మనం మలిగూడ సొరంగం దగ్గర లోయలోని ప్రకృతి రమణీయ దృశ్యాలను చూడటానికి వెళ్లిన భాస్కర్ పట్నాయక్ అనుభవాల గురించి విందాం. భాస్కర్ పట్నాయక్ ఎన్ని కష్టాలు పడి జరాతి రైల్వే స్టేషన్కి వెళ్ళాడో మీరు విన్నారు కదా. మలిగూడ సొరంగంలో అతని అనుభవాల గురించి ఈ చాప్టర్లో మీరు వినండి. కిరండూల్ కొత్త వలస రైల్వే ట్రాక్ మీద ఉన్న మలిగూడ సొరంగం దేశంలోనే 4వ అతిపెద్ద బ్రాడ్గేజ్ రైల్వే టన్నెల్. అది ఒరిస్సాలోని జైపూర్కి 13 కిలోమీటర్ల దూరంలో, కోరాపుట్కి 27 కిలోమీటర్ల దూరంలో ఉంది. జరాతి స్టేషన్కి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ మలిగూడ సొరంగం గురించి, అక్కడ ఉన్న రైల్వే వంతెన గురించి మా అన్నయ్యల ద్వారా విన్న నేను అక్కడికి వెళ్ళి తీరాలని పట్టుపట్టాను. మలిగూడ వంతెన దగ్గరికి, దాని పక్కనే ఉన్న సొరంగం దగ్గరికి నడిచే వెళ్ళాలి. రైల్వే రిలీఫ్ ట్రైన్ రాత్రి సమయంలో వస్తుంది. రాత్రి సమయంలో ఆ అడవిల్లోకి పోలేము గదా. అయితే అప్పటికే గోపాలరావు, గోవిందరావు నన్ను వదిలి జైపూర్ వెళ్ళిపోయారు. ఉదయం 7 గంటలకి నేను నిరంజనన్నయ్య కలిసి అక్కడికి నడక మొదలుపెట్టాము. అలా నడుస్తున్నప్పుడు ఇద్దరం ఎన్నో కబుర్లు చెప్పుకున్నాము. అడవిలో తన అనుభవాల గురించి, సాటి ఉద్యోగస్తుల అనుభవాల గురించి అన్నయ్య నాకు ఎన్నో కథలు చెప్పాడు. అతను ఒక పెద్ద పులిని అతి దగ్గర్నుంచి చూశాడట. అదృష్టవశాత్తు అది అతనిని పట్టించుకోకుండా వెళ్ళిపోయిందని, అయినా దూరం నుంచి దాని గమనంను చాలాసేపు పరిశీలించానని నిరంజనన్నయ్య చెప్పాడు. అప్పుడప్పుడు ఆ పెద్ద పులి రైల్వే స్టేషన్కి ఎదురుగా కేవలం 60 మీటర్ల దూరంలో ఉన్న ఒక కొండపైన కూర్చుని విశ్రాంతి తీసుకుంటుందని, ఆ సమయంలో ఉద్యోగస్తులు ఎండ్లలోకి వెళ్ళిపోతారని, కిటికీలలో నుంచి ఆ పులిని చూస్తుంటారని చెప్పాడు. ఇలాంటి విషయాల్ని అతను చాలానే చెప్పాడు. ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తూ వంతెన దగ్గరికి ఉదయం 10 గంటలకు చేరుకున్నాము. అక్కడ 160 మీటర్ల పొడుగున 8 స్తంభాల మీద 8 డిగ్రీల కోణంలో వంపుగా కట్టిన ఒక రైల్వే వంతెన చూడటానికే అద్భుతంగా కనిపించింది. ఆ వంతెనను ఆనుకునే సొరంగం మొదలైపోతుంది. ఆ సొరంగం దాటగానే మలిగూడ రైల్వే స్టేషన్ వస్తుంది. ఆ వంతెన లోయలో నుంచి 150 మీటర్ల ఎత్తున ఉంది. వంతెన మీద నుంచి లోయలోకి చూస్తుంటే అక్కడ ఉన్న చెట్లు చిన్న చిన్న మొక్కలుగా కనిపిస్తున్నాయి. ఆ లోయలో ఒక సెలయేరు కూడా ప్రవహిస్తోంది. నాకున్న అతి కొద్ది చూపుతో ఆ దృశ్యాలన్నింటినీ నా మనోఫలకంలో ముద్రించుకుంటున్నాను. మంచి చూపు ఉన్నవాళ్లకి ఆ దృశ్యాలు అత్యంత మనోహరంగా కనిపిస్తాయనడంలో సందేహం లేదు. సొరంగం మొదట్లోనే మా అన్నయ్యకి స్నేహితుడైన సుదర్శన్ అనే రైల్వే ఉద్యోగిని కలిశాము. నాకు వంతెన మీద నుంచి లోయలోకి కట్టిన మెట్ల మీదుగా లోయలోకి దిగి అక్కడి ప్రకృతి దృశ్యాలను చూడాలని అనిపించింది. సుదర్శన్ ఇల్లు కూడా అక్కడికి దగ్గరే అవడంతో మొదట వాళ్ళ ఇంటికి వచ్చి కొంత విశ్రాంతి తీసుకున్నాక లోయలోకి వెళ్ళవచ్చని అతను సలహా ఇచ్చాడు.
అప్పుడు సొరంగంలో విద్యుత్ వ్యవస్థ కూడా లేదు. అంతా చిమ్మ చీకటి. సొరంగంలో నడుస్తూ ఉన్నప్పుడు రైలు వస్తే తప్పుకుని సురక్షితంగా ఉండటానికి గోడలని చెక్కి మనుషులు నిలబడటానికి అనువైన ఏర్పాట్లు చేశారు. సొరంగం దాటితే 1.5 కిలోమీటర్ల దూరంలో మలిగూడ రైల్వే స్టేషన్ వస్తుంది. ఆ స్టేషన్ వెనుకనే సుదర్శన్ గారి ఇల్లు. అక్కడికి సుమారుగా మధ్యాహ్నం 12:30కి చేరుకున్నాము. పరిచయాలయ్యాక ఎన్నో కబుర్లు చెప్పుకున్నాము. వారిది అందరితోనూ చాలా బాగా కలిసిపోయే స్వభావం. మధ్యాహ్న భోజనం చేశాక కొంచెంసేపు విశ్రాంతి తీసుకున్నాము. సాయంత్రం 4 గంటలకి ఆకాశంలో నల్లటి మబ్బులు కమ్ముకుంటూ ఉండడం కనిపించింది. నేను లోయలోకి వెళ్లాలన్న నా కోరికని ఇంకోసారి చెప్పేసరికి సుదర్శన్ అస్సలు ఒప్పుకోలేదు. ఆ సమయంలో లోయలోకి సుడిగాలులు విపరీతమైన వేగంతో వీస్తాయని, మెట్ల మీద నిలబడటం కూడా కష్టమని, మెట్ల మీద నడవటం అయితే అసాధ్యమని కూడా చెప్పాడు. అయినా నేను వినిపించుకోలేదు. మళ్ళా జీవితంలో అటుకేసి రావడం కుదరదని నాకు తెలుసు. ఇప్పుడు గనక ఆ లోయలోకి దిగే అవకాశం వదులుకుంటే జన్మలో అలాంటి అవకాశం రాదని కూడా అనుకున్నాను. నా పంతానికి సుదర్శన్ అంగీకరించక తప్పలేదు. ముగ్గురం ఇంటి నుంచి బయలుదేరి సొరంగం దాటి వంతెన దగ్గరికి చేరుకున్నాము. సుదర్శన్ మాతో పాటు లోయలోకి రాకుండా వంతెన మొదట్లో ఒక రాతి మీద కూర్చుండిపోయాడు. సుదర్శన్ భయపడుతున్నట్టే నల్లటి కారుమబ్బులు ఆకాశంలో కమ్ముకు వస్తున్నాయి. మమ్మల్ని వెనక్కి తొందరగా వచ్చేయమని జాగ్రత్తలు చెప్పి మరీ పంపించాడు. మేమిద్దరం ఆ వంతెన మీదుగా నడక మొదలుపెట్టి అవతల పక్కన కట్టిన మెట్ల దగ్గరికి చేరుకున్నాము. మేము వంతెన మీద ఉన్న 345 మెట్లు దిగి లోయలోకి చేరుకున్నాము. లోయలోపల దృశ్యాలు అద్భుతంగా ఉన్నాయి. చుట్టూ చూస్తుంటే కలలో సుందరలోకాలకు వెళ్ళినట్టు అనిపించింది. ఎక్కడ చూసినా పచ్చడి చెట్లు, పువ్వులతో కూడిన మొక్కలు కనిపిస్తున్నాయి. గలగలా పారుతున్న సెలయేరు వంపులు తిరిగి ప్రవహిస్తోంది. కింద నుంచి పైకి చూస్తే పైన ఉన్న రైల్వే వంతెన సన్నటి ఊసలాగా కనబడుతోంది. వంపు తిరిగిన సొరంగమైతే మేఘాలతో కూడిన ఆకాశంలో మాయా ప్రపంచంలాగా గోచరిస్తోంది. లోయలో చెట్ల మధ్య తిరుగుతుంటే మాకు కాలమే తెలియలేదు. అక్కడ ఉన్న చెట్ల కాండం మీద రాతితో మా పేర్లు చెక్కాము. అక్కడి సెలయేటిలో పారుతున్న చల్లటి నీళ్లలో కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని మళ్ళా మెట్లు ఎక్కడం మొదలుపెట్టాము. మేము సగం మెట్లు ఎక్కేసరికి కింద నుంచి పైకి సుడులు తిరుగుతూ వస్తున్న గాలి ప్రవాహం మమ్మల్ని చుట్టుముట్టింది. ఆ గాలి వేగానికి మేము ఎగిరిపోతామేమో అన్నంత భయం వేసింది. రైలింగ్ని బలంగా పట్టుకుని ఒక్కో మెట్టు జాగ్రత్తగా ఎక్కి వంతెనపైకి చేరుకున్నాము. మేము ట్రాక్ మీద చేరే సమయానికి అక్కడ గాలులు ప్రచండ వేగంతో వీస్తున్నాయి. వంతెన అవతల పక్కన కూర్చున్న సుదర్శన్ ఆందోళనతో ఏదో చెబుతున్నాడు. ఆ గాలి విసురులో అతని మాటలు మాదాకా చేరడం లేదు. అతను ఏమి అరుస్తున్నాడో మాకు వినబడటం లేదు. మేమిప్పుడు ఏమి చెయ్యాలి? వంతెనకి యువతలే ఉండిపోదామంటే గుట్టలు, పొదలు, పెద్ద చెట్లు తప్ప తలదాచుకుందుకు వేరే ఆధారం లేదు. అడవిలో వర్షించే సమయాల్లో చెట్ల కింద ఉండకూడదు. చెట్ల మీద పిడుగులు పడుతూ ఉంటాయి. దట్టమైన మేఘాలు ఆకాశంలో ఆవరించి ఉన్నాయి. చాలా బలమైన గాలులు వీస్తున్నాయి. మేము వంతెన దాటక తప్పదు. అంత పెద్ద గాలిలో వంతెన దాటడం కూడా కష్టమే.
వంతెనకి రెండు పక్కలా పట్టుకుందుకు ఎటువంటి ఆధారం లేదు. అటువంటి ప్రమాదకరమైన సమయంలో వంతెనని నెమ్మదిగా జాగ్రత్తగా దాటాలని నిర్ణయించుకున్నాము. మేము వంతెనపై ముందుకు వెళ్తున్నాము. గాలి ఇంకా పెరుగుతోంది. నిరంజన్ అన్నయ్య దగ్గర గొడుగు ఉంది. ఇటువంటి బలమైన గాలులు వీచే సమయంలో వంతెనపై గొడుగు పట్టుకు వెళ్లడం అపాయకరం. అందుకనే గొడుగుని వంతెన కిందకి విసిరేశాడు. అతడు తన ఎడమ చేతితో నా కుడి చేతిని పట్టుకున్నాడు. తన కుడి చేతితో కుడివైపు రైలు పట్టా పట్టుకున్నాడు. నేను నా ఎడమ చేతితో ఎడమ రైలు పట్టాను పట్టుకున్నాను. అన్నయ్య మెల్లగా పాకుతూ అడుగులేస్తున్నాడు. నేను కూడా అదే భంగిమలో పాకుతూ ముందుకు వెళ్తున్నాను. గాలి ఇంకా ఇంకా పెరుగుతూ మమ్మల్ని ఊపేస్తోంది. నేను ఆ వేగాన్ని భరించలేకపోతున్నాను. దాంతో నేను ఇంకా ఎడమవైపుకు ఒరిగిపోతున్నాను. నాకు చాలా భయం వేసింది. నేను మరణపు టంచుల్లోకి వచ్చేశాను. ఇక వంతెన పైనుంచి లోయలోకి విసిరివేయబడటం ఖాయమని అనుకున్నాను. నా వలన అన్నయ్య మీద ఒత్తిడి పెరిగిపోతోంది. నన్ను సంభాళించి తను తాను సంరక్షించుకోవాలి. నన్ను అక్కడే వదిలేసి తనని వెళ్ళిపోమని అన్నయ్యకి చెప్పాను. అందుకు ససేమిరా ఒప్పుకోనని అంటున్నాడు. నన్ను చూసి అన్నయ్య గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. మా ఇద్దరికీ ముందుకు వెళ్లే మార్గం కనిపించడం లేదు. పట్టాలను గట్టిగా పట్టుకోవడం వల్ల నా చేతులు భయంకరంగా నొప్పి పెడుతున్నాయి. నేను ఇంకా ఎడమవైపుకు వంగిపోతున్నాను కానీ పట్టాను మాత్రం వదిలిపెట్టడం లేదు. అప్పటికే సగం వంతెన దాటాము. నిరంజన్ అన్నయ్యకు కూడా ఆ గండం నుంచి బయటపడగలమనే ఆశ చచ్చిపోయింది. మరణ భయంతో ఇద్దరం ఏడుపు మొదలుపెట్టాము. దూరంగా సొరంగం ముఖద్వారం నుంచి సుదర్శన్ భయాందోళనలతో మమ్మల్ని చూస్తున్నాడు. అప్పుడు గాలి తగ్గడం మొదలైందో లేకపోతే ఇటువంటి గాలిని తట్టుకోవడం అతనికి అలవాటైన పనో నాకు తెలియదు గాని అతను ఒక్క పరుగున మా దగ్గరకు వచ్చి నిరంజన్ అన్నయ్య చేతిని పట్టుకున్నాడు. అతడిని చూడగానే మాకు ఎక్కడలేని ధైర్యం వచ్చింది. అదృష్టవశాత్తు వంతెనకి మధ్య భాగంలో కుడిపక్కన అత్యవసర పరిస్థితులలో ట్రాలీలను ఉంచడానికి ఇనుముతో చేసిన ఒక పార్కింగ్ ప్లేస్ ఉంది. ముగ్గురం నెమ్మదిగా అక్కడికి వెళ్ళి ఆ కమ్ములు పట్టుకుని కొంచెంసేపు నుంచున్నాము. చాలా ధైర్యం దొరికినట్టు బలంగా నిట్టూర్చాము. సుదర్శన్ అక్కడ మమ్మల్ని కొంచెంసేపే ఉండనిచ్చాడు. అతను వెళ్ళిపోదాం అనగానే మేము ఎటువంటి సంకోచం లేకుండా అతనితో పాటు నడక మొదలుపెట్టాం. గాలి ఇంకా బలంగా వీస్తూనే ఉంది గాని ఎందుకో మొదటి కంటే కొంచెం తగ్గిందేమో అనిపించింది. సుదర్శన్ గారిని చూశాక ధైర్యం రావడంతో మేము తేలిగ్గానే నడవగలుగుతున్నాము. ఆయనకు అక్కడి వాతావరణ పరిస్థితుల గురించి బాగా తెలుసు. ఇప్పుడు సుదర్శన్ గారు మాకు ఇంజన్లాగా ముందర నడుస్తుంటే అతని వెనక నేను నడుస్తున్నాను. నిరంజన్ అన్నయ్య నా వెనక నడుస్తున్నాడు. సుదర్శన్ గారికి ఎటువంటి ఆధారం అవసరం లేదు. నా కుడి చేతితో అతని ఎడమ చేతిని పట్టుకున్నాను. నా ఎడమ చేతితో ఎడమ రైలు పట్టా పట్టుకున్నాను. మా అన్నయ్య నెమ్మదిగా తనంతట తనే నియంత్రించుకుంటూ నడుస్తున్నాడు. ఈ విధంగా వంతెనపై అపాయకరమైన పరిస్థితులలో మేము నడుస్తున్నప్పుడు ఏదైనా గూడ్స్ బండి వచ్చేస్తే మా పరిస్థితి ఏమిటి? మెల్లగా సురక్షితంగా వంతెన దాటేసి మేము సొరంగంలోకి అడుగుపెట్టామో లేదో కుండపోత వర్షం మొదలైంది. ఇంకో విధంగా చెప్పాలంటే మృత్యుకోరల్లోంచి మేము బయటపడ్డట్లయింది.
వర్షం తగ్గేదాకా ఆ సొరంగంలోనే సురక్షితంగా ఉండిపోయాము. మేము కొంచెం స్థిమితపడ్డాక సుదర్శన్ నాకు ముక్క చివాట్లు పెట్టాడు. భాస్కర్, పెద్దవాళ్ల మాటలు వినడం నేర్చుకోవాలి నువ్వు. వర్షం వచ్చేలా ఉంది, లోయలోకి వెళ్ళవద్దని నేను ఎంత చెప్పినా నువ్వు వినిపించుకోలేదు. మరీ అంతలా మూర్ఖంగా పట్టుపట్టకూడదు. ఇప్పుడు ఎంత ప్రమాదం తప్పిందో చూడు. ఇలాంటి వాతావరణంలో మేము బయటకు అడుగు కూడా పెట్టాం అని చెబుతుంటే నేను సిగ్గుపడి తల వంచుకున్నాను. రాత్రి 7 గంటలకి మలిగూడ స్టేషన్కి వచ్చిన రిలీఫ్ ట్రైన్ ఎక్కి 15 నిమిషాల్లో జరాతి స్టేషన్ చేరిపోయాం. ఈ ప్రయాణానికి పరిణామంగా చాప్రా వచ్చిన 45 రోజుల వరకు మలేరియా జ్వరంతో బాధపడి తర్వాత సాధారణ జీవితానికి వచ్చాను. ఇప్పటికీ ఆ వాతావరణం, ఆ ఈదురుగాలులు, లోయలో ఉన్న సెలయేటిలోని నీటి ప్రవాహం నాకు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఇప్పటిదాకా మలిగూడ సొరంగం దగ్గర భాస్కర్ పట్నాయక్ ఎదుర్కొన్న అనుభవాలు విన్నారు కదా. పాలిటెక్నిక్ కాలేజీలో చేరి సివిల్ ఇంజనీరింగ్ చదవడానికి పట్నాయక్ పడ్డ కష్టాల గురించి చాప్టర్ 7లో మనం విందాం.